చిత్తూరు జిల్లా కుప్పం ఎన్టీఆర్ స్టేడియంలో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన MLC Kancharla Srikanth, RTC vice chairman Muniratnam. 22 కోట్లతో కుప్పంలోని ఎన్టీఆర్ స్టేడియంలో అభివృద్ధి పనులకు గాను రావడం జరిగిందన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, స్టేడియాన్ని అన్ని హంగులతో నిర్మించడమే కాకుండా కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే సీఎం లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో TTD board member Shantaram, municipal chairman Selvaraj, TDP నాయకులు సురేష్ బాబు, రాజ్, డాక్టర్ సుధీర్, జనసేన నాయకులు నరేష్ కుమార్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రింగ్ మీద ఆడే ఆడే అట్లా ఐడి అడగండి అబ్బాయి. ఆడబెట్టు బాబు, ఈడు ఫోటోతో పెట్టు.
800. 12 సిఆర్ ఏమంటారు? సుధీర్ గారు రండి. పోయమంటే వస్తాడు కదా.
గోవిందా నమో వెంకటేశాయ.
ఆనంద్ రెడ్డి గారు అక్కడ చూడు, అక్కడ చూడు.
చెప్పులు ఇప్పుడేంటప్పా?
అని చెప్పినాడు. శ్యామ్.
సార్ ఇటు వచ్చేయండి. అది వాళ్ళ జాగ్రత్తలు తీసుకో, మా సంబంధం లేదు.
వంగెత్తలు ఆయన.
సార్, మీరు రైతు కాదు సార్, రైతు ఓనర్.
గనాలు జోరండి సార్, గనాలు జోరండి.
విద్యార్థులు ఉన్నారు అంటే ఫలానా వాళ్ళు వాలీబాల్ బాగా ఆడుతున్నారు, ఫలానా వాళ్ళు ఈ గేమ్ ఆడుతున్నారు ఆ స్కూల్ పరిధిలో కనుక వస్తే వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో పెట్టి మెజారిటీ టైం ఈ స్పోర్ట్స్ చేస్తూ అక్కడ స్థానికంగా ఉండే స్కూల్లోనే ఎన్రోల్మెంట్ చేసి అటు చదువుకి కొంచెం తక్కువ టైం పెట్టి 30%, 70% స్పోర్ట్స్ దాంట్లో హాస్టల్లో నుంచి అక్కడి నుంచి అద్భుతమైన ఫలితాలు సాధిస్తా ఉన్నారు. సో దానిని మించిన స్థాయిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని అభివృద్ధి చేస్తున్నారు. 22 కోట్ల రూపాయలు అనేది ఫేజ్ 1. తర్వాత ఖేలో ఇండియా ద్వారా 36 కోట్ల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి రాశారు. త్వరలో అది కూడా శాంక్షన్ అవుతుంది, అది ఫేజ్ 2. అట్లాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి క్రికెట్ దానికోసమే దీంట్లో 4 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసేదానికి పనులు జరుగుతా ఉన్నాయి. ఇది సంవత్సర కాలం వాళ్ళు.